Hi friends, welcome to Somu Competitive Guidance. Group four aspirant సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. అప్డేట్ మనం చూసినట్లయితే కనుక త్వరలోనే గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్స్ చేపడుతున్నట్లుగా మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం జరిగిందనమాట అండి. దీనికి సంబంధించినటువంటి వివరాలు, దానికి సంబంధించినటువంటి అంటే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎలా వచ్చిందని మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే గ్రూప్ ఫోర్ సెలక్షన్స్ ప్రక్రియ ప్రభుత్వం చేపడుతున్నట్లుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం జరిగిందనమాట అండి. గాంధీ భవన్లో ఇవాళ జరిగినటువంటి మంత్రుల ముఖాముఖి కార్యక్రమంలో గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి అభ్యర్థులు మంత్రిని కలవడం జరిగిందనమాట. ఈ కలిసి గ్రూప్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి ఫైనల్ రిజల్ట్ ఇప్పటికి కూడా ప్రకటించలేదని చెప్పేసి దరిదాపుగా రెండు సంవత్సరాలు కా రావడానికి అవడానికి వస్తుందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కలవడం జరిగిందనమాట అండి. దీనితో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు TGPSC చైర్మన్ అయినటువంటి మహేందర్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడడం జరిగిందనమాట. అక్కడ అదే ప్రదేశంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు TGPSC చైర్మన్ అయినటువంటి మహేందర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగిందనమాట అండి. మహేందర్ రెడ్డి గారితో మాట్లాడుతూ ఈ గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రకటించాలని చెప్పేసి ఆయన కోరుకోవడం జరిగింది. దీనికి మహేందర్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తూ గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటిది లేకపోతే ఫైనల్ సెలక్షన్స్ అనేటువంటిది త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. దీంతో త్వరలోనే గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు ప్ర సమస్యను ప్రభుత్వం పరిష్కరించి తీపి కబురు అందిస్తుందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు హామీ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. ఈ రకంగా గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగి ఇంకా ఫైనల్ సెలక్షన్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి ఒక మంచి తీపి కబురు అనేటువంటిది ఈ దినమందు మనకి గాంధీ భవన్ నుంచి, అది కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో TGPSC చైర్మన్తో మాట్లాడి, మహేందర్ రెడ్డి గారితో మాట్లాడి మనకి రావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు ఇదొక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫైనల్ లిస్ట్లో సెలెక్ట్ అవుతున్నారో, ఎవరైతే ఫైనల్ లిస్ట్లో ఉన్నారో వారందరికీ ఉండబోతున్నారో వారందరికీ ఆల్ the best. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.